అన్నదాతకు మద్దతుగా యూరియా బ్లాక్ మార్కెట్ ను నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నెల్లూరు వీఆర్సీ సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు పెద్ద ఎత్తున రైతులతో మంగళవారం అన్నదాత పోరు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
రాష్ట్రంతో పాటు నెల్లూరు జిల్లాలో రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి, యాతనకి గురవుతున్నటువంటి నేపథ్యంలో మా నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు అన్నదాత పోరు కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పక్షాన నిలబడి ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఒక కార్యక్రమాన్ని రూపొందించి అందులో భాగంగా రైతుల సమస్యలకు సంబంధించి పరిష్కరించండి అని చెప్పి కోరడానికి ప్రతి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆయా నియోజకవర్గాలు ఆయా రెవెన్యూ డివిజన్లో ఉండేటువంటి ఆ రెవెన్యూ ఆర్డీఓలకి వినతి పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. అందులో భాగంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు నగరం, నెల్లూరు రూరల్, కోవూరు, సర్వేపల్లి నియోజకవర్గాలకు సంబంధించి కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి మహనీయుడు ఆనవాయితీ ప్రకారం బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి ఆ రాజ్యాంగ స్ఫూర్తితో ఈరోజు కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్ గారికి సమస్యల మీద వినతి పత్రం సమర్పించడం జరిగింది. అయితే ఎన్నడూ చూడనటువంటి విషయం, ఈరోజు కలెక్టరేట్కి వస్తే కలెక్టరేట్కి సంబంధించి అయ్యా మాకు ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి మాట్లాడడానికి వస్తే దానికి సంబంధించి ర్యాలీగా వచ్చేటువంటి పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే ఆ ప్రభుత్వం ఎప్పుడు కూడా నిర్బంధించేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు పర్మిషన్కి అప్లై చేస్తే అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో వాట్సాప్లో పెట్టారు.
19 నిబంధనలు, మీరు మాట్లాడకూడదు, మీడియాలో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, ఉచితమైనటువంటి వ్యాఖ్యలు ఏందో నాకు తెలియదు, అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, మైకు మాట్లాడకూడదు, 15 మంది మించి నడవకూడదు అని అనేక రకాలైనటువంటి నిర్బంధాలతో ఈరోజు ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం, హౌస్ అరెస్ట్ చేయడం, దారి పొడిగిత చెక్ పోస్టులు పెట్టడం, అడ్డుకోవడం, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, స్పెషల్ పార్టీ పోలీసులు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పోలీసు మొత్తాన్ని మోహరించడం, ఇది దురదృష్టకరమైనటువంటి విషయం. నెల్లూరు జిల్లాలో అనేక సందర్భాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసనలు చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టింది. 600 రూపాయలకు కూడా దొరకనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందువల్ల ఇది ఏర్పడింది? చంద్రబాబు నాయుడు గారిని మేము అడిగేది, మీరు సమావేశాలు పెట్టి పదే పదే ఖబర్దార్ ఎవరన్నా మాట్లాడితేనంటున్నావు, మాకు ఇన్ని లక్షల టన్నుల యూరియా తెచ్చానంటున్నావు, నువ్వు తెచ్చినటువంటి ఈ లక్షల టన్నుల యూరియా ఏమైంది అని మేము అడుగుతున్నాం, దానికి సమాధానం చెప్పమంటున్నాం. ఈరోజు రైతులకు అందలేదు. రైతులకు అందితే రైతుల పాపం అక్కడ పట్టుకొని కొట్లాటలు, రకరకాలు ముష్టిఘాతాలు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, రైతులు ఎండకెండి వానకు తడిచి వాళ్ళ ఆరోగ్యం పాపం ఈరోజు కుంగి కృషించిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీరు దీన్ని డైవర్ట్ చేశారు ఉద్దేశపూర్వకంగా. నేను గతంలోనే మాట్లాడా, ఏ రోజైనా సరే 50% ఎరువుల డీలర్లకు ఇవ్వాల్సి ఉంటే 50% కన్నా ఎక్కువ ఇవ్వమని చెప్పి సాక్షాత్తు ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు ప్రెస్ మీట్లో మాట్లాడారు. 50% రైతుల కడుపు కొట్టి రైతులను నడ్డి విరిచి 50% దాటి ప్రైవేట్ వ్యాపారాలకు ఇవ్వాల్సినటువంటి అవసరం మీకు ఏమొచ్చింది? ఏమి ఆశించి ఈరోజు రైతులకు సంబంధించి మీరు ద్రోహం చేసి ప్రైవేట్ వ్యాపారులకు మీరు యూరియా అందించారనేటువంటి దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. 200 కోట్ల రూపాయలు ఈరోజు దాదాపుగా చేతులు మారాయి. ఈ 200 కోట్ల రూపాయల కమిషన్లు కక్కుర్తిపడి మీరు మీ పాలకులు, కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళందరూ రైతులకు ద్రోహం చేసి ఈరోజు రైతులు నానా ఇబ్బంది పడి ఒక పక్క అతివృష్టి అనావృష్టితో ఈరోజు రకరకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇంత దురదృష్టమైనటువంటి పరిస్థితిని ఎన్నడూ చూడలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏ రోజున్నా సరే రైతులకు అరిష్టం అనేటువంటిది గుర్తుంచుకోండి. వ్యవసాయం శుద్ధ దండగా అన్నటువంటి వ్యక్తి మహానేత రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు తర్వాత వ్యవసాయం పెద్ద పండగ అంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని చెప్పి దానిని ఆచరించినటువంటి వ్యక్తి. కాబట్టి ఈరోజు యూరియాకు సంబంధించినటువంటి సమస్య, దీనితో పాటు నెల్లూరు జిల్లాకు సంబంధించి రెండో పంట ధాన్యం ఈరోజు దిగుబడి ప్రారంభమైంది, కోతలు ప్రారంభమయ్యాయి, ధాన్యం మార్కెట్లోకి వచ్చింది. కేఎన్ఎం వెరైటీ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి గిట్టుబాటు ధర 19,770 రూపాయలు ఉంటే, గతంలో 19,400 రూపాయలు ఉంటే మార్కెట్లో 24,000 నుంచి 25,000 రూపాయల వరకు కొనుగోలు చేసినటువంటి నేపథ్యం ఉంది. పుట్ట 850 కేజీలు. ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 15,000 కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా 1000 పదులు చూస్తే 14,000కు అడిగే వాళ్ళు లేరు అని చెప్పి రైతులు కూడా వెళ్ళబోసుకుంటున్నారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయంటే జిల్లా కలెక్టర్ గారితో, జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడితే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయమని మాకు ఎటువంటి ఆదేశాలు లేవు అని చెప్తున్నారు. దాదాపుగా 10 రోజులు పూర్తయ్యాయి. మరో 15 రోజులు 20 రోజుల లోపల రైతులకు సంబంధించినటువంటి ధాన్యం కోతలు పూర్తవుతాయి. మధ్యలో ఎవరో ఒకరు దళారులు దోచుకుపోతారు. రైతు అన్ని విధాలా నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే రైతుకు సరాసరి 25,000 రూపాయలు ఒక్క ఎకరా వరి పంట మీద నష్టపోయేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీని గురించి మాట్లాడితే నేను ఒక్క గింజ కూడా కొనలేను అని చెప్పి ఈరోజు తేల్చి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మార్కెట్లో రేట్లు పెరిగాయంటే ఒక్కొక్క ఆయన ఒక్కొక్కటి చెప్తుంటాడు, అక్కడ యుద్ధం వచ్చింది, ఇక్కడ యుద్ధం వచ్చింది, పెరిగిందని. కాదు, యుద్ధాల వల్ల పెరగలే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు రేట్లు పెరిగాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ధాన్యం కొనుగోలు ప్రారంభించాడు. 3,000 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేశాడు. 3,000 కోట్ల రూపాయలు పోయినా పర్వాలే, ఇంకా అవసరమైతే మరో 3,000 కోట్ల రూపాయలను వెచ్చించండి, రైతులకు సంబంధించి న్యాయం చేయండి అని చెప్పి మాకు జరిగినటువంటి సమీక్ష సమావేశంలో పదే పదే చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రైతుల విషయంలో వెనకడుగు వేయకండి, రైతుల గురించి ఆలోచన చేయండి, రైతులు బాగుండాలని చెప్పి అన్నదాత అనేటువంటి వాడు ఎక్కడికక్కడ ఎవడన్నా బ్లాక్ మార్కెట్లో అమ్మినా లేదా కాలం చెల్లినటువంటి మందులు అమ్మినా వెంటనే క్రిమినల్ చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉండేది. కాబట్టి మీరు బ్లాక్ మార్కెట్ నిరోధించడానికి తూతూ మంత్రంగా మొక్కుబడిగా పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి ఆ పత్రికల ప్రకటన ద్వారా ఏదో ప్రజలను మభ్యపెట్టాలనేటువంటి ఆలోచన మాని మీరు చిత్తశుద్ధితో ఈరోజు బ్లాక్ మార్కెట్ నియంత్రించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి. పంటలకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర అన్ని పంటలకు సంబంధించి కూడా గిట్టుబాటు ధర కల్పించండి. ఉచిత పంటల బీమా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతు ఒక్క రూపాయి చెల్లించకుండా రైతు వేసిన పంటకి ఈ క్రాప్ చేస్తే దానికి సంబంధించిన నష్టం వాటిల్తే బీమా ఇచ్చేటువంటి విధానం ఉండిందో ఆ బీమా విధానాన్ని కొనసాగించండి. వర్షాల కారణంగా దెబ్బతిన్నటువంటి పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కోరాం. వేచి చూస్తాం. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం కనుక రైతుల విషయంలో కనుక చిత్తశుద్ధితో పనిచేయకపోతే రైతులకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరి ప్రసన్న ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొనలేకపోయాడు. ప్రసన్న లేకపోయినా ప్రసన్న బిడ్డ ఈరోజు రజత్ పాపం దీనికి సంబంధించి అన్ని ముందస్తు ఏర్పాట్లు చేసి సోదరుడు నిజంగా పాపం ముందుగా అందరినీ కూడా సమీకరించి కార్యక్రమాన్ని తీసుకొచ్చాడు. రజత్కి ప్రత్యేకంగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మా అక్క జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ గారికి, దానితో పాటు ఈరోజు జిల్లాకు సంబంధించినటువంటి రైతు విభాగం అధ్యక్షులు.